ప్రజలందరినీ ఒకటే కోరుతున్నా, మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏది నిజమైన అభివృద్ధి, ఏది నిజమైన విధ్వంసం? మీకు విధ్వంసం కావాలా, మాయమాటలు కావాలా, అభివృద్ధి కావాలా? నేను ఆ రోజు ఈ సందర్భంగా ఒక విషయం మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఆ రోజు దూరదృష్టితో ఆలోచించి కరోనా వస్తూ ఉంటే జాగ్రత్తగా ఉండండి, దీనివల్ల చాలా ప్రమాదం ఉంటుంది, టచ్ పాయింట్స్తో ఇది స్ప్రెడ్ అవుతుంది, ఒకసారి స్ప్రెడ్ అయిన తర్వాత ఈ వైరస్ మనం కంట్రోల్ చేయలేం, మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని నివారించమని నేను పదే పదే చెప్తే నన్ను ఎగతాళి చేశారు. ఈరోజు ఏం చేశారని అడుగుతున్నా. నేషనల్ మీడియా కానీ ప్రతి ఒక్కరూ ఒకటే చెప్తున్నారు, ప్రపంచంలో అమెరికా, బ్రెజిల్ తర్వాత ఏదైనా పెద్ద ఎత్తున వైరస్ స్ప్రెడ్ అయితే అది దానికి చిరునామా ఆంధ్రప్రదేశ్ అని. నిన్న పదివేల ఎనిమిది వందల కేసులు వచ్చాయి, తొంభై ఏడు మంది చనిపోయారు. మాట్లాడితే మేము ఎక్కువ టెస్టులు చేస్తున్నాం కాబట్టి ఎక్కువ కనపడుస్తున్నాయని. మీరు ఎక్కువ టెస్టులు చేస్తే ఎందుకు మనుషులు చనిపోతున్నారు అడుగుతున్నా. పేరు కోసం టెస్ట్లా? నిన్న జరిగిన సంఘటన కూడా మనం చూసాం. మీరు ఎక్కడ జాగ్రత్తలు తీసుకున్నారని అడుగుతున్నాను నేను. మీరు ఎప్పటికప్పుడు క్వారంటైన్ సెంటర్స్ కానీ, హాస్పిటల్స్ పెట్టినప్పుడు కానీ, లేకుంటే హాస్పిటల్స్ కూడా చేసే కార్యక్రమాలు కానీ ఎక్కడికక్కడ గైడ్ చేస్తూ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. మీ దృష్టి అంతా ప్రతిపక్షం మీద, మీ దృష్టి అంతా తప్పుడు పనుల మీద. అమరావతిని మార్చాలి, ప్రతిపక్షాన్ని నిర్వీర్యం చేయాలి, పేపర్ వాళ్ళు రానియకుండా చేయాలి, రాయనీయకుండా చేయాలి, తద్వారా మీరు రాజకీయ లబ్ధి పొందాలి. ఇలాంటి తప్పుడు విధానాలు పెట్టుకుని ఈరోజు రాష్ట్రంలో నేను ఈరోజు కూడా చూశాను, ఒక అతనికి కరోనా వచ్చిందని అతను ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఇది మనకు బాధ అయ్యిందా అని అడుగుతున్నా. అలాంటి సంఘటనలు జరగకుండా మీరు ఏ చర్యలు తీసుకుంటున్నారు? ఒక్కొక్క వ్యక్తి హాస్పిటల్కి పోతే ఏడు లక్షల నుంచి పది లక్షలు, పదిహేను లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు. పేదవాడు ఎక్కడి నుంచి తెస్తాడు ఈ డబ్బులు? ఏంటిది? ఈరోజు ఒక భయంకరమైన పరిస్థితిని క్రియేట్ చేశారు. భారతదేశంలో ఆవరేజ్ కంటే రెండింతలు ఎక్కువగా కరోనా స్ప్రెడ్ అవుతా ఉంది. అది మాట్లాడితే దానికి సమాధానం చెప్పకుండా ఎదురు దాడి చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు వీళ్ళ విన్యాసాలు చూస్తున్నాం, రాజకీయాలు మానండి, ఇప్పటికైనా భూమి మీదకి రండి, ఇంకా ఆకాశంలో ఉండొద్దండి. అది చేస్తాం ఇది చేస్తామని తప్పుడు ప్రచారాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే ప్రజలు తిరుగుబాటు చేసిన తర్వాత చాలా సమస్యలు వస్తాయి. అందుకే మళ్ళీ మళ్ళీ నేను కోరుతున్నా, కరోనా వైరస్ ఆ రోజు మేము చెప్పినప్పుడుగా నేనుంటే, మీరు తగిన చర్యలు తీసుకొని ఉంటే ఈరోజు ఇంతమంది చనిపోయే పరిస్థితి లేదు, ఇంతమందికి ఇన్ని ఇబ్బందులు వచ్చే పరిస్థితి లేదు.
ఇంత మనకు నష్టం జరిగే పరిస్థితి లేదు. ఇలాంటివన్నీ వినకుండా నాకు అన్ని తెలుసనే అహంభావంతో ముందుకు పోయే పరిస్థితికి వస్తున్నారు, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఈరోజు ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్పానంటే, నేను చెప్పింది కొన్ని, ఇంకా ఏ ఊర్లో చూసినా ఏ ప్రాంతంలో చూసినా ఆ రోజు Telugu Desam పార్టీ చేసిన పనులు ఉన్నాయి, పూర్తయినాయి, దానివల్ల మీరు లబ్ధి పొందారు. కొన్ని అయితే ఈరోజు రాకుండా పోయే పరిస్థితికి వచ్చాయి. అవన్నీ వచ్చుంటే నేను ఒకటే విజన్ ఒకటి తయారు చేశాను. ఆ రోజు విజన్ ఇరవై ఇరవై ఆంధ్రప్రదేశ్ తయారు చేశాను, సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు ఒక్కసారి తిరగేయండి ఎవరైనా, నేను ఆ రోజు చెప్పిందంతా హైదరాబాద్లో తెలంగాణకు నిజమైంది. ఈరోజు నేను పెట్టేటన్నీ నిజమైనాయి. ఈరోజు నేను అందుకని ఆంధ్రప్రదేశ్లో అన్ని వనరులు ఉన్నాయి. ఒక పోర్ట్స్ పెట్టుకుంటే ఏదైతే మనం ఒకసారి చూస్తే మనం దేశంలో తూర్పు భాగాన ఉన్నాం, ఇంకొక పక్క అన్ని పోర్ట్లు అభివృద్ధి చేసుకుంటే సెంట్రల్లో ఉన్నాం, ఇంకొక పక్క గోదావరి నీళ్లు ఉపయోగిస్తే ఎవ్రీ ఎకరాకు నీళ్లు ఇచ్చుకుంటాం. వ్యాపారాలు బాగా చేసి, లేకుంటే is of doing business చేసి ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తే పెట్టుబడులు వస్తాయి. మన వాళ్ళు తెలివైన వాళ్ళు ప్రపంచం అంతా వెళ్ళారు. ఒకప్పుడు నేను ఐటీకి ప్రాధాన్యత ఇస్తే ఈరోజు ప్రపంచం అంతా వెళ్ళారు. అలాంటి వాళ్ళకి ఇక్కడే ఉపాధి కల్పిస్తామని ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలని విజన్ ఇరవై ఇరవై తొమ్మిది తయారు చేశాను. ఇరవై యాభై కూడా అందులో పెట్టాను. అంటే ఏంటి నా ఉద్దేశం, ఇరవై ఇరవై తొమ్మిదికి ఇన్ని కష్టాల్లో ఉండే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రం అవుతుంది చేయగలిగితే అని పెట్టాను. ఈరోజు నెంబర్ వన్ రాష్ట్రం కాదు, నెంబర్ లాస్ట్ రాష్ట్రం అయ్యే పరిస్థితి తీసుకొచ్చాం. అదే నా ఆవేదన, అదే నా బాధ. ఆదాయం ఉంటే సంక్షేమ కార్యక్రమాలు పెడతాం, సంపద సృష్టిస్తే మళ్ళీ ఎకానమీ సస్టైనబిలిటీ ఉంటుంది. సంపద సృష్టించకపోతే ఆదాయం రాదు, ఆదాయం రాకపోతే సంక్షేమ కార్యక్రమాలు చేయలేం, అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోతే సంపద సృష్టించలేం. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం అమరావతి తప్ప అమరావతి కోసం ఆంధ్రప్రదేశ్ కాదు. అదే సమయంలో అధికార వికేంద్రీకరణ అంటే అభివృద్ధికి దోహదం చేయదు. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, ఇన్ ఇంక్లూజివ్ గ్రోత్ రేట్ రావాలి, అప్పుడే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా సరే మీరు కళ్ళు తెరవండి, ఆలోచించండి. ఇలాంటి రాజకీయ విన్యాసాలు వద్దు, ఎదురుదాడులు వద్దు. Truth is a truth.
వాస్తవాన్ని ఎవరు కనుమరుగు చేయలేం. నాలుగు రోజులు కన్ఫ్యూజ్ చేయొచ్చు, మాట్లాడే వాళ్ళని బెదిరించవచ్చు, లేకుంటే లొంగ తీసుకోవచ్చు, కానీ శాశ్వతంగా మీ ఆటలు సాగవు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి వీళ్ళని హెచ్చరిస్తూ, ఈరోజు ప్రజలందరికీ మరొక్కసారి అపీల్ చేస్తూ, నేను చెప్పే విషయాలన్నీ మీరు అధ్యయనం చేయండి. నేను చెప్పేది వాస్తవం అయితే మీకు కూడా కరెక్ట్ అనిపిస్తే పది మందికి చెప్పండి, లేకపోతే మీరు ఏదైనా నాకు బాధ లేదు. కానీ నా బాధ్యత నేను చేయకపోతే భవిష్యత్తులో నాకు కూడా ఆ తృప్తి ఉండదు. అందుకే నేను వాస్తవాలు చెప్తున్నా, మీ ముందర పెడుతున్నా. కరోనా వైరస్లో మీ దగ్గర రాలేకపోతున్నాను, కానీ వాస్తవాలు మీ ముందర పెడితే మనం కరోనా వైరస్తో తిరగలేకపోతున్నాం, వీళ్ళు కరోనా వైరస్ను కూడా లెక్క పెట్టుకోకుండా దాన్ని హ్యాండిల్ చేయకుండా విధ్వంసంలో మాత్రం ముందుకు పోయే పరిస్థితి వస్తున్నారు. ఇది రాష్ట్రానికి చేటు, ఇది మంచిది కాదని మరొక్కసారి హెచ్చరిస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.